వాటర్ ప్యూరిఫైయర్ని మనం ఏ విధంగా కనెక్షన్ చేసుకోవాలి? ఇక్కడ చూసినట్లయితే మనకి ఈ వాటర్ ప్యూరిఫైయర్లో నుంచి ఒక పైప్ అనేది ఈ విధంగా మనకి అవుట్ అయిపోతుందండి. ఇది అవుట్ అయిపోయి వేస్ట్ వాటర్ అంతా కూడా మనకి ఇక్కడ ఇందులో పడిపోతుంది సింక్లో. అలాగే మనకి ఒక పైప్ అనేది మనకి ఈ యొక్క ఫిల్టర్కి వెళ్తుందండి. ఈ ఫిల్టర్కి ఏం లేదండి, ఈ ఫిల్టర్ యొక్క ఇది లాగితే ఈ విధంగా గట్టిగా పట్టుకొని లాగితే మనకి వచ్చేస్తుంది. అలాగే ఇటువైపుది కూడా అంతే అండి, గట్టిగా పట్టుకొని లాగడమే, వీటిని లాగితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ చూసినట్లయితే మీరు ఇది ఈ పైప్ వచ్చేసరికి మనం ఇన్లెట్ అండి. ఇది ఇన్లెట్ పైపు ఈ విధంగా మనం ఏం లేదండి, ఇక్కడ గట్టిగా ప్రెస్ చేయడమే. గట్టిగా ప్రెస్ చేసేసి ఈ యొక్క నట్టు, ఈ నట్టు ఏదైతే ఉందో దీన్ని గట్టిగా టైట్ చేయడమేనండి. ఇది ఇది గట్టిగా టైట్ చేయాలి. ఈ విధంగా ఈ విధంగా గట్టిగా టైట్ చేసుకోవాలి. మన దగ్గర కాస్త రెంచి అది ఉంటుంది, మనం ఈ టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకున్న తర్వాత ఇది ఇది ఆన్ అండి, ఇది ఆన్ అయినట్టు. ఇలా ఉంటే ఆఫ్లో ఉన్నట్టు. ఇది ఇది ఆన్ చేయాలి. అప్పుడు దీని ద్వారాగా మనకి వాటర్ అనేది దీంట్లోకి వెళ్తుంది, ఫిల్టర్లోకి. ఫస్ట్ ఈ ఫిల్టర్లోకి వెళ్ళిన తర్వాత ఈ ఫిల్టర్లో ఉంచి మనకి ఇటు ప్యూరిఫైర్లోకి వస్తుంది. ఈ విధంగా ప్యూరిఫైర్లోకి ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయ్యి లోడ్ అయిన తర్వాత వేస్ట్ వాటర్ ఏదన్నా ఉంటే ఇందులో ఉంచి బయటికి అవుట్ అయిపోతుందండి. ఈ విధంగా ఈ విధంగా మనకి ప్యూరిఫైర్ అనేది వాటర్ మనకి ఈ విధంగా ఉంటుందండి. మనకి ఎప్పుడు కూడా ఈ యొక్క ఇన్లెట్ ఏదైతే ఉందో ఇది ఆన్లో ఉంచినప్పుడే మనం అక్కడ స్విచ్ అనేది ఆన్ చేసుకోవాలండి. ఇది ఈ ఆ విధంగా కాకుండా మనం ఈ యొక్క వాటర్ అనేది ఆఫ్లో ఉంచి స్విచ్ ఆన్ చేయకూడదండి, అది మనం గమనించాలి. వీటిని మనం జాగ్రత్తగా ఈ విధంగా లాగితే బయటకు వచ్చేస్తాయండి ఇవి. మళ్ళీ ప్రెస్ చేసేయడమే. ఇది కూడా అంతే అండి, ఇది కూడా ఇట్లా లా గట్టిగా లాగితే వచ్చేస్తుంది. దీన్ని ప్రెస్ చేయడమే. ఈ విధంగా మనం దీన్ని కనెక్షన్స్ అనేవి చేసుకోవడం జరుగుతుంది. మధ్యలో మనకి ఈ యొక్క దీ ఎదరకి మనకి మన సింక్లో వాటర్ రావడానికి ఈ విధంగా చేయడం అనేది జరిగిందండి. దీనికి అటాచ్మెంట్ అంటే దీనికి అటాచ్ చేయడం అనేది జరిగింది ఈ విధంగా. అంటే ఈ యూనిట్ అనేది మనకి ఇక్కడ ఇచ్చేసిన తర్వాత బ్యాక్ సైడ్ ఇచ్చేసిన తర్వాత మనకి ఇదే యూనిట్కి మళ్ళీ ఈ యొక్క సింక్ వాటర్ దానికి కూడా ట్యాప్ కూడా ఇచ్చేయడం జరిగింది. ఈ విధంగా కనెక్షన్ చేయడం అనేది జరిగింది.